మేడం. ఈరోజు Patriji Meditation Channel ఒక కొత్త అధ్యాయం అనేది ప్రారంభమైంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ ప్రపంచంలో కొంతమందితో ఏవేవో కారణాల వల్ల మనం కలుస్తానే ఉంటాము. కానీ ఈరోజు ప్రత్యేకించి మనం కలుస్తున్నటువంటి ఈ కారణం మాత్రం మనందరం కలిసి మనం ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే ఎక్కువ విజ్ఞానవంతంగా, ఎక్కువ వినోదదాయకంగా మన జీవితాల్ని గడుపుకోవడం కోసం ఇక్కడ జాయిన్ అయ్యాం. ముందుగా నేను నా గురించి చెప్తాను. నా పేరు పద్మ, మాది విజయవాడ. ఒక చిన్న పల్లెటూరులో పుట్టిన నేను మా అమ్మ నాన్నకి ఎంత ఇష్టమైనా కానీ చదువులు చదువుకోలేదు, పుస్తకాలలో చదువులు చదువుకోలేదు. మనందరికీ కూడా ప్రతి వాళ్ళ దగ్గర ఇవాళ చెప్తే ఎంతో కొంత చదువు ఉంటుంది, ఎంతో కొంత డబ్బులు ఉంటున్నాయి, ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ఎంతో కొంత సమర్థత ఉంటుంది, అన్నీ చేసుకురాగలిగినటువంటి సమర్థత ఉంటుంది. అది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. అందులో మనం చేసే వాటిల్లో సమర్థవంతంగా చేస్తున్నాం అనుకునే వాటిల్లో మన సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్యూర్ అవ్వచ్చు, కారణం ఎలా అయినా నడవచ్చు, ఏదైనా కావచ్చు. కానీ నిన్నైనా నేడైనా రేపైనా ఏ రోజైనా ఎప్పుడైనా కానీ మనకి ఒకే ఒక్క విషయం, మనకి అంతుబట్టని విషయం ఏంటంటే, ఏమి ఉన్నా లేకపోయినా ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ కూడా లోపల నుండి ఆ అసంతృప్తి అనేది ఎందుకుంటుంది, ఇది మనకు అర్థం కాని విషయం ఫ్రెండ్స్. మన అసంతృప్తి, మన అసందర్భంగా చేసే ప్రవర్తన అనేది ఆ అసంతృప్తి కారణంగానే ఉంటుంది అన్న విషయం కూడా మనకి తెలియదు. అందరిలాగానే నాకు తెలియదు. ఎప్పుడైతే నా జీవితంలోకి Patriji ద్వారా ధ్యానం అనేది ప్రవేశించాయో అప్పుడు నాకు అర్థమైంది. ఏమని అంటే, నా జీవితంలో జరుగుతున్న వాటన్నిటికీ కూడా నేనే కారణం. ఇంతకు ముందు నేనే నాకు అర్థం కాని స్థితిలో ఉన్నాను, ఇప్పుడు నేనే దానిని సరి చేసుకోవాలి, అర్థమైన నా ద్వారా నా జీవితంలో నేనే వెలుగులు నింపుకోవాలి అనేది నాకు అప్పుడు అర్థమైంది ఫ్రెండ్స్. చిన్న చిన్న మార్పులు మనం చేసుకోవడం ద్వారా ఎంత అద్భుతంగా మనం చుట్టూ ఉన్న వాళ్ళందరితో కలిసి జీవించవచ్చు అనేది నాకు అప్పుడు 30 సంవత్సరాల క్రితం అర్థమైంది ఫ్రెండ్స్. అలాగే మన జీవితానికి ఒక పర్పస్ అనేది ఉంది. ఏదో పిల్లికి కుక్కకి కూడా ఒక పర్పస్ ఉంటుంది. మనిషి అంతకంటే దారుణంగా ఉంటే ఎలా చెప్పండి, వీలు కాదు కదా.
అదే నన్ను కూడా తొలిచివేసింది అనమాట. నా చిన్నప్పటి నుండి నాకున్న ఒకే ఒక్క డౌట్ ఏంటంటే, నేను ఎందుకున్నాను ఈ భూమి మీద, కారణం లేకుండా, ఒక కారణం కనపడదు, ఒక పని కనపడదు, ఏ పని చేసినా తృప్తి ఉండదు, ఎందుకు ఇలా అని అనుకున్నప్పుడు నాకు ధ్యానం ద్వారా తెలిసింది ఫ్రెండ్స్, నేను ఎందుకు ఉన్నాను, నాకంటూ ఉన్న పని ఏమిటి, అది చేస్తేనే నాకు తృప్తి అనేది లభిస్తుంది. ఎప్పుడైతే నేను తృప్తిగా ఉన్నానో అప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆటోమేటిక్ గా హ్యాపీగా ఉంటారు. ఈ సూత్రం నాకు అర్థమైంది ఫ్రెండ్స్. అప్పటి నుండి కూడా నేను మెయిన్ స్త్రీలకి ప్రత్యేకించి ధ్యానం చెప్పడం అనేది పిల్లలకి స్త్రీలకి మొదలు పెట్టాను ఫ్రెండ్స్. ఎంతమందికి, ఎన్ని లక్షల మందికి నేను చెప్పానో లెక్కలేదు 30 సంవత్సరాల నుండి. కానీ ఈ ఛానల్ అంటా వచ్చిన తర్వాత ఇంకెంతమంది మాస్టర్స్ నాలా చేస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు అనేది అర్థమైనప్పుడు పత్రిజీ చేసినటువంటి ఆ సేవ, ఆత్మసేవ ఎంత విస్తృతమైనది అన్నది నాకు తెలిసింది ఫ్రెండ్స్. అనేక అనేక కార్యక్రమాలు ఆయన ఇస్తున్నటువంటి కార్యక్రమాలు మరి భౌతికంగా ఉన్నటువంటి స్థితిగతులతో సంబంధం లేకుండా ఎలా కలుపుతున్నాయి అనేది నాకు అర్థమైంది. మన జీవితానికి ఒక రెస్పెక్ట్ ఉంది ఫ్రెండ్స్, ఒక విలువ ఉంది. దానిని మనమే నిలబెట్టుకోవాలి, ముందు మనమే తెలుసుకోవాలి. సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నది. కానీ అదేంటో మనకి తెలియదు. ఆత్మాభిమానం అన్నారు, అదేంటో కూడా మనకి తెలియదు. ఎందుకని అంటే పైన కనిపించే దానికి ఇవ్వబడినటువంటి పర్యాయ పదాలే మనకు తెలుస్తున్నాయి, కానీ అసలు అదేంటి, మనం దాన్ని ఎప్పుడైనా అనుభవించామా, అనుభవిస్తే ఎలా ఉంటుంది, ఇంకొకరికి డిపెండ్ అయినప్పుడు ఎలా ఉంటుంది, ఇండిపెండెంట్ అయితే ఎలా ఉంటుంది, ఇవేవి కూడా మనం ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి ఎవరికి కూడా మనం చెప్పలేము. కానీ ఎప్పుడైతే మనం దాన్ని ఎక్స్పీరియన్స్ చేసామో, ఎటువంటి ఛాలెంజెస్ వస్తున్నా కానీ వాటిని సమర్థవంతంగా ఫేస్ చేసాము, వాటి నుండి ఒక అనుభవాన్ని తెచ్చుకోగలిగాము. దాని ద్వారా మనమే కాకుండా అందరి జీవితాలు ఎలాంటి చక్కటి పంటలు పండినట్టుగా ఉంటాయి ఫ్రెండ్స్, ఎండిపోయిన నేలలాగా కాకుండా. ఇది నా జీవితంలో, నా ధ్యాన జీవితంలో నేను నేర్చుకున్న సత్యం. మరి అప్పటి వరకు కూడా పత్రిజీ ఒక మాట చెప్పేవాళ్ళు. ఆయన ఈ మాట చెప్పే వరకు కూడా నాకు నా ఇంట్లో సమస్యలన్నీ తలకు మించి ఇంకా అసలు మిగతా ప్రపంచం కనపడేది కాదు, అలా ఉండేది. కానీ పత్రిజీ చెప్పారు, నువ్వు నీ ఇంట్లో నుండి చూస్తే నీ సమస్య పెద్దదిగా ఉంటుంది, అదే నువ్వు ప్రపంచం వైపు నుండి చూడు, నీకు అసలు సమస్యే లేదని అర్థమవుతుంది అని అన్నప్పుడు, ఆయన చెప్పినప్పుడు మాకు కంప్లీట్ గా విన్నాము, తెలుసుకున్నాము, కానీ అర్థం కాలేదు. అర్థం కావటానికి మాకు కొన్ని ఆ ప్రపంచం వైపు నుండి మేము చూడటానికి మాకు కొన్ని సంవత్సరాలు పట్టింది.
కానీ మేము సాధించాం. ఆ ప్రపంచం వైపు నుండి చూసినప్పుడు బుద్ధుడు గాని ఒక స్త్రీకి చెప్తాడు, ఈ ఆవగింజలు తీసుకెళ్లి, ఆవాలు తీసుకెళ్లి ఇంటికి ఒకటి చొప్పున ఇచ్చిరా, ఏ ఇంట్లోనైనా కష్టం లేకపోతే వచ్చి చెప్పు నాకు, నువ్వు కావాలనుకుంది నేను చేస్తానంటాడు కదా. అట్లాగే నాతో పత్రి సారు 4 బేసిన్లు, పెద్ద పెద్ద బేసిన్లు ఆవాలు, సన్న ఆవాలు ఇంటికి ఒకటి చొప్పున పంచిరమ్మన్నారు. అన్ని పంచి ఖాళీ బేసిన్లు ఆయన ముందు పెట్టిన తర్వాత ఈ ఇళ్ళన్నిట్లోనూ నువ్వు వెలుగులు నింపాలని అడిగారు. నేను ఇలా గుండె మీద చెయ్యేసుకున్నాను, అసలు నాకు ఇది సాధ్యమవుతుందా, నేను ఎలా చేయగలుగుతాను ఇదంతా కూడా. ఆయన చెప్తే జరిగి తీరుతుంది తెలుసు, కానీ ఎలా అవుతుంది అనేది తెలియదు. ఆ తర్వాతే కొన్ని సంవత్సరాల తర్వాత పత్రిజీ ఈ ఛానల్ పెట్టించారు. త్రూ ఛానల్ ద్వారా ఎంత మందికి ఇది రీచ్ అవుతుందో నేను చెప్పలేను ఫ్రెండ్స్. నేను ఇల్లు తిరగాలంటే, ఊరూరు దేశం దేశం తిరగాలంటే తిరగలేను కదా. దాని గురించి ఈ ఛానల్ని, ఈ టెక్నాలజీని మనందరికీ కూడా అందించినటువంటి ఆ మాస్టర్స్ అందరికీ కూడా మనం thank you చెప్పుకుందాం. ఒక జీవితాన్ని కానీ, ఒక గ్రంథాన్ని కానీ, మరి ఒక వ్యక్తిని కానీ, ఒక టెక్నాలజీని కానీ ఎలా ఉపయోగించుకోవాలి అనేది చక్కగా బోధించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి నమస్కారం చేసుకుందాం. ఈ రోజు ఇంత పెద్ద ప్రయత్నం తలపెట్టినటువంటి బ్రాహ్మణి మేడం, తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ధ్యానం చేయాలి. ఎందుకంటే తను ఏ స్టేజ్ నుండి బయటపడిందో తనకు తెలుసు కాబట్టి అందరికీ కూడా ఏదో ఒక చోట ఉంటుంది, ఆ బిగిచ్చి పట్టుకునేది ఉంటుంది వాళ్ళనాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా. వాటన్నింటి నుండి కూడా అందరూ రిలీజ్ అవ్వాలి అనే సంకల్పంతో ఈ రోజు బ్రాహ్మణి మేడం ఈ ధ్యాన సప్తాహానికి తెరలేపారు. దానికి బ్రాహ్మణి మేడంకి కంగ్రాట్స్ చెప్తాము. మరి ఈ ఫ్లాట్స్ నుండి అటెండ్ అయినటువంటి, ధ్యాన సప్తాహానికి అటెండ్ అయినటువంటి కొత్త ధ్యాన మిత్రులందరికీ కూడా welcome, నమస్కారం.